హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని కోరుచున్నాను. కొత్తగా చూస్తున్నైతే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికైతే నేను చాలా చాలా రుణపడి ఉంటాను. ఎందుకంటే నా బాధని, నా పిల్లల బాధని అర్థం చేసుకొని మాకు తోడుగా నీడగా ఉంటున్నారు. మీ అందరికీ చాలా రుణపడి ఉంటాను. మన ఇంట్లో ఒక ఆడపిల్ల అయినా మగపిల్ల ఉన్నా ఏది మనం చిన్నగా ఏది జరుపుకున్నా కానీ అది మన జీవితంలో సంతోషం అన్నట్టు. కానీ ఒక తల్లి బాగుంటే అన్నీ బాగుంటాయి. ఒక తల్లి బాగోలేకపోతే ఏం చేయలేని పరిస్థితిలో ఉంటాము. ఆడపిల్ల ఉన్నదంటే ఇంకా ఆడపిల్లకు ఏమేం చేయనో అన్నీ చేసే ఉంటే చేసేటివి ఉంటాయి. కానీ నేను ఏం చేయలేకపోతున్నాను నా బిడ్డకు. ఎందుకంటే ఆడపిల్లకు తల్లి ముందు పడి చేస్తే అన్నీ ఒక ఆడపిల్లకైనా మగపిల్లకైనా పిల్లగానికైనా సంతోషం ఉంటుంది. కానీ నేను వాళ్ళకి ఏం చేయలేకపోతున్నాను. కానీ ఏ తల్లికైతే ఈ పరిస్థితి అయితే రావద్దు. ఎందుకంటే తల్లి బాగుంటే అన్నీ చేసే చేసే చేస్తాము మనం ముందు పడి. కానీ పిల్లలే తల్లికి చేయన్నాయే ఏం చేయలేని పరిస్థితులు అయితే నేను ఉన్నాను. ఆడపిల్లకు చిన్న చిన్న సంతోషాలు దొరకాలని చాలా చూస్తాము. ఇక మన పరిస్థితి బాగోలేనప్పుడు కొన్ని జరిగేటివి ఉన్నాయి, కొన్ని జరిగేటి జరగని ఉంటాయి. ఎందుకంటే తల్లి బాగుంటే ఆడపిల్లకి ఇంకెంతో సంతోషం ఉంటుంది. పుట్టినప్పుడు కాంచెల్లి ఆడపిల్లకు పెళ్ళైనాక దాకా అన్నీ తల్లి చూసుకుంటే బాగుంటుంది. కానీ తల్లి పరిస్థితి ఇలా ఉంటే ఈ ఆడపిల్లే అన్నీ చేసుకోవాలంటే చాలా ఇబ్బంది. కానీ ఏం చేయలేము, ఇక ఆ భగవంతునికి అన్నిదే దయలేదు, మన పరిస్థితి అన్నది ఇలా అయింది. ఇప్పుడు కొం ఇప్పుడు మనకు ఇప్పుడు కొంచెం ఆడపిల్లకు చిన్న చిన్న ఆనందాలు దొరకాలన్నా తల్లి మంచిగా ఉండాలి. కానీ నా పిల్లల జీవితంలో అయితే ఆ సంతోషం అన్నది లేదన్నట్టు, తక్కువ సంతోషం అన్నది. ఈ చెప్పాలనుకుంటే ఇక చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, కానీ ఏం చేస్తాం. అయ్యో అంటారు కదా, ఆడపిల్లకు పుట్టిన కాంచెలి పెళ్లి చేసేదాకా ఎన్నో ఉంటాయి మన ఆడపిల్ల జీవితంలో. అబ్బాయిలకు తక్కువ ఉంటే అమ్మాయిలకు ఎక్కువ ఉంటాయి అన్నట్టు.
చాలా చోట్ల ఈ అమ్మాయిలకే ఎక్కువ అన్నట్టు, కొంచెం మన అబ్బాయిలకు తక్కువ ఉంటుంది. కానీ అన్నిటికీ తల్లి బాగుంటే ఆడపిల్లలకు మంచిగా అనిపిస్తుంది, తల్లి బాగలేకపోతే చాలా బాధ అనిపిస్తుంది. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ఇంట్లో ఒక చిన్న సంతోషం అన్నట్టు ఇది వీడియోస్తో పెట్టాము. చిట్టి అయితే పెద్ద మనిషి అయితే అయింది. ఇక ఒక ఆడపిల్ల ఇదే మనకు పెద్ద సంతోషం అన్నట్టు. ఇక కానీ బాగుంటే మంచిగా ఉండు. నాకు సుత అనిపిస్తుంది నేను మంచిగా ఉంటే నా బిడ్డకు అన్నీ చేసి పెట్టేదాన్ని. ఇప్పుడు ఏం చేయని పరిస్థితిలో ఉన్నాను. ఏం చేస్తాం, ఏం చేయలేం కదా. కానీ ఈ పరిస్థితి అయితే ఏ తల్లికి ఏ పిల్లలకు రాకూడదు. మళ్ళీ జన్ముంటేనైతే నేనైతే దేవుని అయితే పుట్టియకని అడుగుతున్నాను. ఎందుకంటే ఇలా పుట్టించి ఇలా కష్టాలు పెట్టుడు, ఈ బాధలు పడే బాధలు, ఈ నరకం పడే బాధలు దేవుడు పుట్టియకుండా ఉంటేనే నయ్యం. పుట్టించి కష్టాలు, ఈ బాధలు, ఈ సమస్యలతోటే తకమికం అవడు. ఎందుకంటే ఈ మంచాలు ఉన్నా కానీ ఇటు తిరగరాదు, అటు మర్రరాదు, చేయరాదు, లేవరాదు, కూర్చోరాదు, తినరాదు. అన్ని పనులు వాళ్ళు పిల్లలు చేసుకొని నన్ను చూసుకోవాలంటే, ఎందుకంటే మన పెద్దవాళ్ళకే పనులు చేసుకుంటేనే చాలా ఇబ్బంది. అంటే మనకు చేసుకుంటా అంటే చేసుకుంటా అంటే పెద్దవాళ్ళకి కష్టం వస్తుంది. కానీ చిన్న పిల్లలు అన్ని పనులు చేసుకొని చదువుకుంటా తల్లిని చూసుకోవాలంటే చాలా చాలా కష్టం అవుతుంది. ఈ పరిస్థితి ఏ తల్లికి ఏ పిల్లలకు రావద్దని కోరుచున్నాను. ఎప్పుడైనా దేవుడు కొంచెం నా పిల్లల జీవితంలో సంతోషం ఇచ్చిండంటే మీ అందరి వల్లనే. కొంచెమైనా వాళ్ళ ముఖం మీద ముఖం మీద కొంచెం చిరునవ్వు కనబడుతుందంటే మీ అందరి వల్ల. ఎందుకంటే ఒక కుటుంబం వాళ్ళకు దొరికింది, అదొక్కటి సంతోషం. ఎందుకంటే రేపు నేనున్నా లేకున్నా మీరందరూ వాళ్ళకు తోడుగా ఉంటారని ఒక కోరిక నాకు. మీ అందరి సపోర్ట్ వాళ్ళకు ఉన్నది కాబట్టి కొంచెం అదొక్కటి ధైర్యం. వాళ్ళ ఇప్పుడు వాళ్ళు నవ్విన నవ్వు వెనుక, సంతోషం వెనుక మీరందరూ ఉన్నారు. వాళ్ళ బాధనైనా, వాళ్ళ కష్టానైనా, వాళ్ళ పరిస్థితినైనా అర్థం చేసుకొని తోడుగా ఉంటున్నారు. అదొక్కటి ఆ దేవుడు కోరుకున్న వరం ఇచ్చిండు అనుకుంటున్నాను. మీ అందరికైతే నేను చాలా చాలా రుణపడి ఉంటాను. మా షార్ట్ వీడియో ఫుల్ వీడియోలు చూడండి. మీ అందరి సపోర్ట్ నా పిల్లలకు ఉండాలని కోరుచున్నాను. చిట్టి సూత మీ అందరి ఆశీస్సులు ఉండాలని కోరుచున్నాను. మీ అందరి దీవెనలు ఉండాలని కోరుచున్నాను. Bye friends.